ఇప్పుడు బ్లడ్ వచ్చింది, వైర్లు రేగిపోయింది, ట్రాన్స్ఫార్మర్ పోయింది. మళ్ళీ మన బాధ్యత కదా, ఎందుకంత ట్రాన్స్ఫార్మర్ అంటే ఇప్పుడు టౌన్లోను సిటీలో ఉన్న ట్రాన్స్ఫార్మర్ ఏమో నిమిషంలో వేసేస్తారు. అంటే పెద్ద పెద్దోడి ఇంటికి ఒక నిమిషం కూడా కరెంట్ పోకూడదు. వాళ్ళు పేదోళ్ళు, వాళ్ళకి ఏ మనం ఎంత వాళ్ళు అంతే. కానీ మనకు అవసరం లేదు, ఇన్వర్టర్ ఉంటుంది, జనరేటర్ ఉంటుంది, వాళ్ళకే ఉంటుంది. మనం చెప్పాం కదా వన్ వీక్ బ్యాక్, వీక్ చేయాలి కదా.
మొక్కలు చచ్చిపోయినాయి సార్.
చెప్తే మాట్లాడతాం కలెక్టర్ గారితో పాటు. చెప్తున్నా ఏం చేస్తున్నావు, ఎక్కడికక్కడ అలవాటు అయిపోయింది. ఇంకా ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ పోయి సంవత్సరంన్నర అయింది, ఇంకా అలవాటు పోలేదు అధికారులు, ఇంకా అదే స్టైల్లో ఉన్నారు. అప్పుడు ఎవరు పనులు మర్చిపోయారు కదా, ఐదు సంవత్సరాలు ప్రజల దగ్గరికి రావడమే మర్చిపోయారు. ఇప్పుడు మనం చెప్తూ ఉంటే వీళ్ళందరికీ కొత్తగా ఉంది అధికారులకు కూడా.
అది
ఇప్పుడు బ్లడ్ వచ్చింది, వైర్లు రేగిపోయింది, ట్రాన్స్ఫార్మర్ పోయింది. మళ్ళీ మన బాధ్యత కదా, ఎందుకంత ట్రాన్స్ఫార్మర్ అంటే ఇప్పుడు టౌన్లోను సిటీలో ఉన్న ట్రాన్స్ఫార్మర్ ఏమో నిమిషంలో వేసేస్తారు. అంటే పెద్ద పెద్దోడి ఇంటికి ఒక నిమిషం కూడా కరెంట్ పోకూడదు. వాళ్ళు పేదోళ్ళు, వాళ్ళకి ఏ మనం ఎంత వాళ్ళు అంతే. కానీ మనకు అవసరం లేదు, ఇన్వర్టర్ ఉంటుంది, జనరేటర్ ఉంటుంది, వాళ్ళకే ఉంటుంది. మనం చెప్పాం కదా వన్ వీక్ బ్యాక్, వీక్ బ్యాక్ చేయాలి కదా.
మొక్కలు చచ్చిపోయినాయి సార్.
చెప్తే మాట్లాడతాం కలెక్టర్ గారితో పాటు. చెప్తున్నా ఏం చేస్తున్నావు, ఎక్కడికక్కడ అలవాటు అయిపోయింది. ఇంకా ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ పోయి సంవత్సరంన్నర అయింది, ఇంకా అలవాటు పోలేదు అధికారులు, ఇంకా అదే స్టైల్లో ఉన్నారు. అప్పుడు ఎవరు పనులు మర్చిపోయారు కదా, ఐదు సంవత్సరాలు ప్రజల దగ్గరికి రావడమే మర్చిపోయారు. ఇప్పుడు మనం చెప్తూ ఉంటే వీళ్ళందరికీ కొత్తగా ఉంది అధికారులకు కూడా.
అది.